హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ఈ సెక్షన్ లో నేను print వేయడం ఎలా అని చూపిస్తా అని చెప్పాను కదండి. నేను ఈ print కి టూ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నాను. నాకు కావలసిన సైజులో జిరాక్స్ షాప్ లో ప్రింటెడ్ తీయించానండి. డైరెక్ట్ గా బ్లౌజ్ పై వేసి చూపిస్తున్నాను. print వేయడానికి మనకి కావాల్సింది ఒక ట్రేసింగ్ షీట్ తీసుకున్నాను. ఇవి బుక్ స్టోర్స్ లో దొరుకుతాయండి. ట్రేసింగ్ షీట్స్ అంటే ఇస్తాడు. దీంతో పాటు మీరు ఒక మార్కర్ పెన్ ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాని కింద డిజైన్ పెట్టి మనం ట్రేసింగ్ షీట్ పై డిజైన్ వేయాలి. అది ఎలాగో ఇప్పుడు నేను చూపిస్తానండి. మనకి డిజైన్ కి సరిపడగా ట్రేసింగ్ షీట్ కరెక్ట్ గా కట్ చేసుకొని అటు మూడు ఇంచులు ఇటు మూడు ఇంచులు ఉండేటట్టు ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోండి. అంటే బయటికి print వేసినప్పుడు బయటికి రాకుండా ఉండడానికి సైడ్స్ కొంచెం ఉండేటట్టు చూసుకొని మనం ఇప్పుడు ట్రేసింగ్ షీట్స్ అడుగుని నేను డిజైన్ పెడుతున్నాను చూడండి. మీరు కూడా ఒక టేబుల్ పైన కానీ ఒక ప్యాడ్ పైన కానీ పెట్టుకొని డిజైన్ ని యాజ్ it is ఆ డిజైన్ ఎలా ఉందో అలాగే డ్రా చేయండి కరెక్ట్ గాను. అంటే చిన్న చిన్న లీవ్స్ తో దగ్గర నుంచి మొత్తం అన్ని కూడా వచ్చేటట్టు డ్రా చేయండి. మనం ట్రేసింగ్ షీట్ లో ఏ డిజైన్ అయితే వేస్తున్నామో అదే డిజైన్ print పడుతుందండి. అందుకని ఏది మిస్ చేయకుండా జాగ్రత్తగా మొత్తం డిజైన్ అంతా ఎలా ఉందో అలాగే డ్రా చేయండి. మనం ఇప్పుడు దీని మీద పెన్సిల్ తో వేస్తే కనుక ట్రేసింగ్ షీట్ మీద పెన్సిల్ పడదండి, మార్కింగ్ కరెక్ట్ గా రాదు. అందుకని కంపల్సరీ మీరు స్కెచ్ పెన్ తీసుకోండి. స్కెచ్ పెన్ తీసుకొని మీరు వేయడానికి ప్రయత్నించండి. అది నీట్ గా మీకు స్కెచ్ పెన్ అయితే కనుక ఎక్కడా మిస్ అవ్వకుండా నీట్ గా వస్తుంది. ఆ స్కెచ్ పెన్ కూడా సెరగకుండా ఉంటుంది కదండి. అలాంటి స్కెచ్ పెన్నులు తెచ్చుకోండి. ఆ పెన్ తో డ్రా చేసుకోండి. మనం ఒకసారి వేసిన print తర్వాత కూడా ఉపయోగపడుతుందండి ఆ పేపరు. అది ఏమి పడేయాల్సిన అవసరం లేదు. ఒకసారి డిజైన్ వేసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇంకొకసారి వేసుకోవాలంటే కనుక అదే డిజైన్ మీద మళ్ళీ print తీసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అందుకని మీరు ఒకసారి వేసిన డిజైన్ పడేయాల్సిన అవసరం లేదు. వాటిని షీట్స్ జాగ్రత్త చేసుకోవచ్చు. ఎందుకంటే ట్రేసింగ్ షీట్స్ చిరగవండి, మామూలు పేపర్లా ఉండవు కాబట్టి. print వేయడానికి రెడీ చేసిన తర్వాత కనీసం త్రీ ఫోర్ క్లాత్స్ మీదనే వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూడండి, మీకు స్కెచ్ అయితే కనుక హోల్స్ పెట్టినప్పుడు క్లియర్ గా కనిపించదని చెప్పేసి నేను కొంచెం క్లీన్ చేసేసానండి. మొత్తం డిజైన్ కనిపించేటట్టే ఉంచాను. ఇప్పుడు నేను కిందన చిన్న పిల్లో తీసుకున్నాను. అంటే మనం డిజైన్ ట్రేసింగ్ షీట్ మీద వేసిన తర్వాత దాన్ని హోల్స్ చేయాల్సి వస్తుంది. మనం హోల్స్ చేయడం కోసం నేను కిందన మాకు సపోర్ట్ కోసం ఒక పిల్లో తీసుకున్నాను. ఆ పిల్లో మీద ట్రేసింగ్ షీట్ అరేంజ్ చేసుకోండి. ఒక నీడిల్ తీసుకోండి. ఇప్పుడు మీరు నీడిల్ అంటే బాగా చిన్నది కాదు పెద్దది కాకుండా కొంచెం మీడియం సైజు నీడిల్ తీసుకోండి. సూదిని ఆ సూదితో పాటు మనం ఇప్పుడు డిజైన్ చుట్టూ రంధ్రాలు చేయాల్సి వస్తుంది. డిజైన్ చుట్టూ సైడ్ బై సైడ్ హోల్స్ పెట్టండి నీట్ గా. అంటే సైడ్ బై సైడ్ సమానంగా రావాలండి, ఎక్కువ తక్కువలు కాకుండా. మనం ఇప్పుడు ఏ హోల్స్ అయితే పెడుతున్నామో అదే మనకి print కింద పడుతుంది. అందుకని ఫ్లవర్ అవుట్ లైన్ నుంచి బయటికి రాకుండా ఫ్లవర్ లైన్ ఎలా ఉందో ఆ లైన్ మీద మాత్రమే హోల్స్ పెట్టండి. ఏ డిజైన్ వేసుకున్నా కూడా మీరు ముందుగా సెలెక్ట్ చేసుకొని వేస్తే గనక డిజైన్ పర్ఫెక్ట్ గా వస్తుందండి. అందుకని మీరు కంగారు పడకుండా నిదానంగా print వేసేటప్పుడు మాత్రం ట్రేసింగ్ షీట్ మీద మీరు డ్రా చేసినప్పుడు కూడా పర్ఫెక్ట్ గా చేసుకోండి. అది ఎలా ఉందో అలాగా చేయండి. మీరు హోల్స్ చేసినప్పుడు కూడా అది ఎలా చేస్తామో లైన్ ఎలా ఉందో ఆ లైన్ ప్రకారంగా సైడ్ బై సైడ్ నీడిల్తో హోల్స్ చేసుకుంటా వెళ్ళండి. హోల్స్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉండాలి. నేను ఫ్లవర్ను బార్డర్స్ కలిపి వేస్తున్నానండి. మీకు అంటే నేను బ్లౌజ్ కి వేద్దామని ఫిక్స్ అయ్యాను. బ్లౌజ్ పెయింటింగ్ అయితే కనుక నెక్స్ట్ మీకు సెక్షన్ లో చెప్పొచ్చు కదా అని చెప్పేసి డైరెక్ట్ గా బ్లౌజ్ మీదే print వేస్తున్నానండి. మీరు మాత్రం బ్లౌజ్ అయ్యి ఏమి వేయొద్దు. స్టార్టింగ్ మీరు ఏం చేస్తారంటే ఒక క్లాత్ తీసుకోండి, ఒక వేస్ట్ క్లాత్ తీసుకోండి, వైట్ కలర్ ఏదైనా వేస్ట్ క్లాత్ తీసుకొని ఆ వేస్ట్ క్లాత్ మీద మీరు ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ ఒక త్రీ ఫోర్ బంచెస్ కింద వేసుకొని, లేదంటే చిన్న చిన్న ఫ్లవర్స్ కింద వేసుకొని హోల్స్ వేసుకొని ఫస్ట్ చిన్న ఫ్లవర్స్ తో ప్రాక్టీస్ చేయండి. ఆ ప్రాక్టీస్ లో మీకు పర్ఫెక్ట్ గా వచ్చేసిన తర్వాత మీకు నచ్చిన క్లాత్ మీద మీరు పెయింటింగ్ చేసుకుంటానన్నా వర్క్ చేసుకుంటానన్నా దాన్ని బట్టి ఎక్కడ వేసుకోవాలో మార్క్ చేసుకోండి. ఆ సైజు ఒక్కసారి మీరు లైన్ అవుట్ లైన్ తో సహా గీసుకున్న తర్వాత బంచ్ ఏ బంచ్ వేద్దాం అనుకున్నారో సెలెక్ట్ చేసుకొని ఆ సైజుకి మంచి క్లాత్ మీద అప్పుడు వేసుకోండి. అంతేగాని ముందు డైరెక్ట్ గా మీరు మంచి క్లాత్ మీద లైట్ కలర్స్ క్లాత్ మీద print వేసేసారంటే కనుక print వేసినప్పుడు ఏదైనా మరకలు అంటుకుంటే కనుక ఆ క్లాత్ బాగోదండి, పాడైపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి వేస్ట్ క్లాత్ మీద. ఆ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాతే డైరెక్ట్ గా కొత్త క్లాత్ మీద వేసుకోవడానికి ప్రయత్నించండి. ముందు సెక్షన్స్ లో చెప్పినట్టు ఒకసారి వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఏం కావాలో డిసైడ్ చేసుకోండి. అది ఎలా వెయ్యాలి ఏంటి అని అన్నది నేను మొత్తం ప్రాసెస్ చెప్తున్నాను కాబట్టి మీకు ఏమేం కావాలో అప్పుడు అర్థమవుతుంది. దాన్ని ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని మీకు మార్కెట్లో ఇప్పుడు మనకి కుందన్స్ బార్డర్స్ అమ్మే షాప్స్ ఉంటాయి కదండి, వాళ్ళ దగ్గర ఈ printing పౌడర్ ఉంటుందండి. printing పౌడర్ లో కూడా కలర్స్ ఉంటాయి. అందులో లైట్ డార్క్ కలర్స్ ఉంటాయండి. White, yellow, black, blue colour ఇలా ఫోర్ కలర్స్ వరకు ఉంటాయండి. అందులో మనము లైట్ కలర్ బ్లౌజ్ వేస్తే కనుక బ్లాక్ బ్లూ కలర్ print తీసుకోవాలి. మళ్ళీ డార్క్ కలర్స్ బ్లౌజులు వేస్తే కనుక వైట్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ తీసుకోవచ్చు. ఈ printing పౌడర్ లో ఇంతవరకు కొన్ని సంవత్సరాల క్రితం వరకు అయితే కనుక కిరోసిన్ కలిపేవాళ్ళమండి. కిరోసిన్ మిక్స్ చేసి print వేసేవాళ్ళము. కానీ ఇప్పుడైతే కిరోసిన్ అవైలబుల్ లేదు కదండి. చాలా మంది దగ్గర కిరోసిన్ అనేది కనిపించట్లేదు ఎక్కడాను. ఇప్పుడు దీనిలో ఏం కలపాలంటే మనకి పెయింట్ షాపుల్లో దొరుకుతుందండి, టిన్నర్ అని దొరుకుతుంది. ఆ టిన్నర్ మనం పెయింటింగ్ కి పోగొట్టడానికి అట్లకి మనకి ఇంట్లో పెయింటింగ్ చేసేటప్పుడు అప్పుడు తీసుకొస్తారు. ఆ టిన్నర్ ఒకటి తెచ్చుకొని పెట్టుకోండి పెయింటింగ్ షాప్ నుంచి. అది చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయండి. పావు litre, half litre, one litre అలా ఉంటాయి. మీకు చిన్న బాటిల్ సరిపోతుంది కాబట్టి ఒక పావు లీటర్ బాటిల్ తెచ్చుకొని పెట్టుకోండి. మనం printing పౌడర్ వేసేటప్పుడు అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే print వేసేటప్పుడు మన దగ్గర కిరోసిన్ లేదు కాబట్టి టిన్నర్ మిక్స్ చేసి వేయాలి. ఇప్పుడు నేను హోల్స్ కంప్లీట్ చేస్తున్నానండి. మనం డిజైన్కి మొత్తం హోల్స్ అంతా కూడా ఫస్ట్ నీట్గా పెట్టేసుకోవాలి. ఏ డిజైన్ అయినా ఎంత పెద్ద డిజైన్ అయినా సరే మనం హోల్స్ పెట్టడానికి కొంచెం టైం పడుతుందండి. ఆ టైం అంటే హోల్స్ పెట్టడమే దీనికి టైం ఎక్కువ పడుతుంది. print వేయడానికి ఏమీ టైం పట్టదు, print చాలా తొందరగానే అయిపోతుంది. మీకు print వేయడం బాగా అర్థం కావాలని నేను వీడియో చాలా స్లోగా చేస్తున్నానండి, స్పీడ్ పెట్టట్లేదు. ఎందుకంటే వీడియో స్పీడ్ పెట్టేస్తే కనుక print ఎలా వేస్తున్నామని ఇవన్నీ ఏమీ అర్థం కాదు మీకు. హోల్ పెట్టిన దగ్గర నుంచి కూడా నేను స్లోగానే ఉంచాను వీడియోని.
ఈ సెక్షన్లో మీకు కేవలం నేను print వేయడం ఏంటి ఎలాగని మాత్రమే చెప్తున్నానండి. మీకు పెయింటింగ్ క్లాస్ ఏమీ ఈ సెక్షన్లో ఉండదు. ఎందుకంటే ఇదే వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఈ సెక్షన్లో అది ఆఫ్ చేసేసాను. అది బ్యూటీ టిప్స్ గురించి కూడా నేను ఏమీ చెప్పట్లేదండి, నెక్స్ట్ సెక్షన్లో చెప్తానండి. ఇది మాత్రమే మీరు పర్ఫెక్ట్గా ఎలా వేయాలనేది నేర్చుకోండి. ఎందుకంటే print చాలా ఇంపార్టెంట్. అస్తమాను మనం చేతితో డ్రా చేయాలన్నా కుదరదు కదండి. నేను మొత్తం కంప్లీట్ చేశానండి హోల్స్ పెట్టడము. మొత్తం మీకు హోల్స్ కనిపించాలని చెప్పేసి నేను పైన డ్రా చేసిన అదంతా కూడా క్లీన్ చేసేసానండి. నేను అంటే మార్కర్తో వేసిందంతా కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేస్తే కనుక హోల్స్ అయ్యి అంటే లైన్ బాగా కనిపిస్తుంది అని చెప్పేసి క్లీన్ చేశానండి. ఇప్పుడు చూసారండి, కంప్లీట్ అయిపోయింది. ఈ డిజైన్ని మనం మళ్ళీ print వేసినప్పుడు తీద్దామండి, చూద్దాము. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక డిజైన్ కూడా వేస్తాను అన్నాను కదా, దానికి ఇప్పుడు మీకు ఇందాక పిల్లో పెట్టి చూపించాను కదండి. ఇప్పుడు ఇది ధర్మాకోల్ షీట్ అండి. ధర్మాకోల్ షీట్ మీద నేను ట్రేసింగ్ షీట్ పెట్టి పిల్లో పై ట్రేసింగ్ షీట్ పెట్టి ఎలా హోల్స్ చేసానో అలాగే ధర్మాకోల్ పై పెట్టి ట్రేసింగ్ షీట్ హోల్స్ చేస్తున్నానండి. ఈ డిజైన్ నేను కౌ డిజైన్ వేసానండి, ఇంకో డిజైన్. ఈ రెండు డిజైన్స్ కూడా మీకు బ్లౌజెస్ మీద చూపిద్దామని చెప్పేసి నెక్స్ట్ సెక్షన్స్ లోని ఈ రెండు డిజైన్స్ బ్లౌజులకి వేస్తున్నానండి. ఈ రెండు కూడా మీకు నెక్స్ట్ సెక్షన్ లో నేను చూపిస్తాను. ఇప్పుడు దీని కౌ డిజైన్స్ కూడా హోల్స్ కంప్లీట్ చేస్తున్నానండి. ఇవి రెండు కూడా మీకు వేసి చూపిస్తాను. ముందుగా మీరు పెయింటింగ్ ఏది వేసుకుందాం అనుకుంటున్నారో, ఏ డిజైన్ వేసుకుందాం అనుకుంటున్నారో డిసైడ్ చేసుకోండి. అది గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో పెయింటింగ్ డిజైన్స్ అంటే కనుక ఫ్యాబ్రిక్ పెయింటింగ్ డిజైన్స్ అంటే వస్తాయండి. అందులో మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫోన్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు జిరాక్స్ సెంటర్ తీసుకొని వెళ్తే వాడికి చూపిస్తే కనుక జిరాక్స్ షాప్ అతనికి ఖచ్చితంగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తను మీకు షీట్స్ తీసిస్తారండి. మీరు ఏ సైజు తీసుకుందాం అనుకుంటున్నారో ఒకసారి డిసైడ్ చేసుకొని వెళ్ళండి. అది కూడా మనకి బ్లౌజ్ కి బ్యాక్ సైడ్ వేస్తాం కదా, ఒక బంచ్ మొత్తం వేసుకుందాం అనుకుంటే కనుక ఆ సైజ్ ఏంటో తనకు చెప్పండి. ఇప్పుడు చూడండి, నేను ఎల్లో కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి, టూ కలర్స్ తీసుకున్నానండి. టూ కలర్స్ మీకు printing పౌడర్ తెచ్చుకున్నాను నేను. ఆ టూ కలర్స్ లో కూడా ఎల్లో వేస్తే ఎలా ఉంది, వైట్ వేస్తే ఎలా ఉందో మీకు నేను చూపిస్తానండి. ఒక బ్లౌజ్ మీద ఎల్లో వేస్తాను. ఇప్పుడు నేను ఎల్లో ఒక బౌల్లోకి తీసుకున్నాను కదా, ఎల్లో ఒక బౌల్లోకి పౌడర్ కొంచెం తీసుకుంటున్నానండి. మీరు కూడా ఒక బౌల్లోకి అలాగే తీసుకోండి. ప్లాస్టిక్ బౌల్ కానీ గాజు బౌల్ కానీ తీసుకోండి. స్టీల్ బౌల్లో తీసుకోవద్దు print వేయడానికి కలర్. మీరు ఆ రెండు కలర్లో ఏ బౌల్ అయినా ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను ఎల్లో కలర్ తీసుకున్నాను కదండి, టెన్నర్ తీసుకుంటున్నాను. కొంచెం టెన్నర్ వేసుకోండి. టెన్నర్ వేసుకొని సరిపడగా వేసుకొని టెన్నరు కలుపుకోండి. మనకి పౌడరు శారీ అంతా వేసేటట్టయితే కనుక కొంచెం ఎక్కువ printing పౌడర్ పడుతుందండి. ఓన్లీ మనం వెనకాల బ్లౌజ్ ప్యాచెస్ ఒక్కటే కదా వేస్తున్నాము, అందుకని కొంచెం కలుపుకుంటే ఒక వన్ స్పూన్ కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువ కలపక్కర్లేదు, ఒక వన్ స్పూన్ వరకే కలుపుకోండి బ్లౌజ్ ఏదైనా డిజైన్ వేస్తే కనుక. మీరు శారీకి కానీ లెహంగాస్ కానీ లంగాలకు కానీ ఎట్లకైనా వేద్దాం అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ తీసుకోండి. నేను ఇప్పుడు చూడండి బర్డ్స్ డిజైన్ తీసుకున్నాను కదా, బర్డ్స్ డిజైన్ టేబుల్ పై పెట్టాను నేను. వెనకప్పుడు నాకు ఒక బ్లౌజ్ సెలెక్ట్ చేసుకున్నాను చూడండి. నెమలకంఠం కలర్ బ్లౌజ్ తీసుకున్నాను నేను. ఆ నెమలకంఠం కలర్ బ్లౌజ్ ని ఒక టేబుల్ పై వేసుకున్నాను నేను. ఆ బ్లౌజ్ మీ బ్లౌజ్ ని మనం బ్యాక్ సైడ్ ఎక్కడ వేసుకోవాలో అక్కడ మార్క్ చేసుకొని అదే ప్లేస్ కి ఆ పక్కన కొంచెం ఉంచుకున్న తర్వాత బ్యాక్ సైడ్ సెంటర్ లో పెట్టుకొని ఆ ట్రేసింగ్ షీట్ దాని మీద పెట్టేసాను. అంటే మనం పైన ఎక్కడి నుంచి అయితే మనం హోల్స్ చేసామో ఆ పార్టే పైకి ఉండాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం హోల్స్ వెనక్కి వెళ్ళింది కదా మనం చేసినప్పుడు హోలు, అది పైకి తిరగబడింది అంటే కనుక ప్రింట్ సరిగా పడదు. అందుకని మనం హోల్స్ ఏ సైడ్ నుంచి అయితే చేసామో ఆ సైడే మనకు పైన ఉండాలి. ఇప్పుడు నేను మెత్తని క్లాత్ ఒకటి తీసుకున్నానండి. మెత్తని క్లాత్ తీసుకోవచ్చు, స్పాంజీ తీసుకోవచ్చు, లేదంటే కాటన్ తీసుకోవచ్చు, ఏదైనా పర్లేదండి. మనకి మెత్తగా ఉండాలి. నేను లిక్విడ్ లా కొంచెం లిక్విడ్ వేసి కలిపాను కదా టెనర్ని, అది క్లాత్కి ముంచి క్లాత్లో ఎక్కువ మీరు ఎప్పుడు కూడా కిరోసిన్ కిరోసిన్ వేసినా టెన్నర్ వేసినా కూడా బాగా పలచన చేయొద్దండి. బాగా పలచన చేసి క్లాత్ అంతా ముంచేసారంటే మీకు అది క్లాత్ మీద కింద స్ప్రెడ్ అయిపోతుంది లిక్విడ్ లాగా. అందుకని సరిపడగా తడి తీసుకోండి. తీసుకొని మనకి క్లాత్ కదలకూడదండి. మీకు ట్రేసింగ్ షీట్ కదలకుండా ఒక చేత్తో ప్రెస్సింగ్ చేసి పట్టుకోండి. కదిలిందంటే కనుక మనకు ప్రింట్ పక్కకి ఆ పక్కకి ఈ పక్కకి వెళ్ళిపోతుంది. కదలకుండా పట్టుకొని పైన అప్లై చేయండి. మీకు కదలడం కుదరట్లేదు, పట్టుకోవడం కుదరట్లేదు అని అంటే కనుక ఎవరొకరు హెల్ప్ తీసుకొని ప్రింట్ వేసుకోండి. చూసారండి, నేను ఎల్లో కలర్ ప్రింట్ వేస్తున్నాను. మీకు ఎల్లో కలర్ వేస్తే ఎలా ఉంది, వైట్ వేస్తే ఎలా ఉందో ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చూపిస్తానండి మీకు. అంటే మ్యాక్సిమం అందరూ కూడా వైట్ బ్లాకే వాడతారండి, ఎల్లో వాడరు. కాకపోతే మీకు రెండింటికి డిఫరెన్స్ చూపిద్దామని చెప్పేసి నేను టూ కలర్స్ తీసుకొచ్చానండి. ఇంకొకటి అది వేసినప్పుడు నేను టేప్ టేపాయి మీద ఏ క్లాత్ వేయకుండా వేసానండి. మనం టేపాయి మీద సపోర్ట్ వేయకుండా వేస్తే ఎలా వస్తుందో ప్రింట్ చూపిద్దామని అలా వేసాను. ఇప్పుడు నేను టేపాయి మీద సపోర్ట్ కూడా వేసి చూపిస్తానండి. ఈ ప్రింట్ వైట్ కలర్ ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. నేను వేరే బ్లౌజ్కి వేయడానికి వైట్ ప్రింట్ పౌడర్ తీసుకున్నానండి. టిన్నర్ వేసి మిక్స్ చేస్తున్నాను. టేబుల్ పైన పెట్టి ప్రింట్ వేయవలసిన అవసరం లేదండి, నేలపైన కూడా పెట్టి వేయవచ్చు. నేలపైన కొంచెం దళసరి క్లాత్ వేయండి. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అంతా ఒకటే. కాకపోతే మీరు వేసే క్లాత్ను బట్టి కూడా ప్రింట్ జాగ్రత్తగా వేయాలండి. పట్టు కాటన్ క్లాతులు ఎక్కువ ప్రక్కకు జరగవండి. షిఫాన్ జార్జెట్ క్లాతులు మీరు ప్రింట్ వేసినప్పుడు జరిగిపోతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేయాలి. ఇప్పుడు చూడండి, నేను కాటన్ క్లాత్ వేసాను ఇప్పుడు టేబుల్ పైన. ఆ క్లాత్ అంటే ముందు మీ క్లాత్ వేయకుండా ఒకటి వేసి చూపించానండి. ఇప్పుడు క్లాత్ వేసిన తర్వాత పైన క్లాత్ వేస్తున్నానండి. పైన పట్టు క్లాత్ వేసాను. ఆ క్లాత్ మీద మళ్ళీ print as it is back సైడే నేను ప్రింట్ వేస్తున్నాను, కౌ డిజైన్ వేస్తున్నానండి. బ్యాక్ సైడ్ ఎలా వస్తుందో ఎలా వేస్తున్నానో చూడండి. సెంటర్లో పెట్టానండి, సెంటర్లో తీసుకున్నాను. మనం సెంటర్లో తీసుకున్నప్పుడు కిందన ఒక రెండు అంగుళాలు మూడు అంగుళాలు వదిలేసేయాలండి ప్లెయిన్ క్లాత్. ఎందుకంటే స్టిచ్ చేసినప్పుడు మళ్ళీ మనకు పర్ఫెక్ట్ గా రావాలి కదా స్టిచ్చింగ్, అందుకని చెప్పేసి ఆ సైడ్ ఈ సైడ్ క్లాత్ వదిలేసి కింద రెండు మూడు అంగుళాలు వదిలి వేస్తున్నాను నేను.
ఈ వైట్ print పౌడర్ స్మూత్ గా లేదండి, కొంచెం రఫ్ గా అనిపించింది. అందుకని చెప్పేసి ఫింగర్ తో కొంచెం నేను మెత్తగా డిప్ చేస్తున్నానండి. మీరు ఫింగర్ తో మీ దగ్గర ఎలా ఉందో పౌడర్ చూసి అది కలవకపోతే కనుక మీరు టిన్నర్ వేసిన తర్వాత ఫింగర్ తో ఒకసారి బాగా కలపండి. కలిపితే ఏమవుతుందంటే అది బాగా అందులో కలుస్తుంది. అప్పుడు మనకి ప్యాచెస్ ప్యాచెస్ కింద పడదు. నేను ముందు బ్లౌజ్కి వేసినట్టే ఇప్పుడు కూడా కాటన్ క్లాత్ తీసుకున్నానండి. మెత్తగా ఉన్న కాటన్ క్లాత్ తీసుకున్నాను. తీసుకొని ఎక్స్ట్రా కొంచెం టిన్నర్ కొంచెం లిక్విడ్ లా ఉంటే అది పిండేస్తున్నానండి. మీరు కూడా యాజ్ it is ఒకవేళ ఎక్కువైంది అని అంటే కనుక లిక్విడ్ అది కొంచెం పిండేసే వేయండి, లేదంటే కనుక బ్లౌజ్ కిందన స్ప్రెడ్ అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా వేయండి. ఇప్పుడు యాజ్ it is ఇందాక అప్లై చేసినట్టే దీనికి కూడా హ్యాండ్ సపోర్ట్ తీసుకొని మొత్తం ప్రింట్ పైనుంచి కింద వరకు కూడా అప్లై చేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా చెప్పాను కదండి, ట్రేసింగ్ షీట్ అయితే కదలకూడదు, కదలకుండా జాగ్రత్తగా అప్లై చేయండి. మనం ఒకవేళ మీకు డౌట్ అనిపిస్తుంది అంటే కనుక మొత్తం print వేసిన తర్వాత పేపర్ మొత్తం తీసి చూడొద్దండి. చూసిన తర్వాత మళ్ళీ మీరు పెట్టాలంటే కనుక యాజ్ it is పెట్టలేరు కాబట్టి ఒక్కసారి లైట్ గా కొంచెం పేపర్ పైకి తీసి చూసుకోండి. చూసిన తర్వాత లేదు అని అంటే కనుక మళ్ళీ పెట్టేసేయండి. మళ్ళీ పెట్టి మళ్ళీ అప్లై చేయండి, పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి కంప్లీట్ అయిపోయింది కదా కౌ డిజైన్. అది మీరు కొంచెం ఆరిన తర్వాత బాగా కనిపిస్తుందండి. కొంచెం చెమగా ఉండేటప్పటికి ఏమవుతుందంటే లైట్ లైట్ గా అక్కడక్కడ కొంచెం డల్ గా కనిపిస్తుంది. చూసారా ఎల్లో కలర్ వేసింది ఎలా ఉంది, వైట్ కలర్ వేసింది ఎలా ఉందో ఒకసారి చూడండి, మీరు క్లియర్ గా తెలిసిపోతుంది కదా. మనకి వైట్ కలర్ బాగా ఎక్కువ కనిపిస్తుంది, ఎల్లో కలర్ సరిగా కనిపించట్లేదు కదండి. అందుకని మీరు print పౌడర్ తెచ్చుకునేటప్పుడు లైట్ కలర్ బ్లౌజెస్ కానీ లైట్ కలర్ డ్రెస్సెస్ కానీ బ్లాక్ print పౌడర్ తెచ్చుకోండి. డార్క్ కలర్ క్లాత్లకి ఏమో వైట్ కలర్ తెచ్చుకోండి print పౌడర్, అప్పుడు పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఈ టూ కలర్స్ వాడుకుంటే కనుక మీరు టూ print పౌడర్స్ వాడితే సరిపోతుంది. ఆ రెండు తెచ్చుకోండి. ఇప్పుడు నేను నెక్స్ట్ సెక్షన్ లో మళ్ళీ మీకు పెయింటింగ్ సెక్షన్ లోకి వెళ్తానండి. నెక్స్ట్ సెక్షన్ లో మీకు ఈ రెండింటిలో బ్లౌజులో ఒక బ్లౌజ్ డిజైన్ వేసి మీకు నేను చూపిస్తానండి. రాబోయే సెక్షన్స్ లో బ్లాక్ print పౌడర్ తో కూడా print ఎలా వేయాలో కూడా నేను చూపిస్తానండి. ఈ సెక్షన్ బాగా ప్రాక్టీస్ చేయండి. ఉంటానండి. సర్వేజన సుఖినోభవంతు.